ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికులందరికీ ఉపాధి కల్పించాలని కోరుతూ వంగూరు పంచాయతీలో గల గౌతమి ఆగ్రో ఇండస్ట్రీస్ ఫ్యాక్టరీ ముందు కార్మికులు ధర్నా చేపట్టారు. ఈ ధర్నాను ఉద్దేశించి ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు హాజరై మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న కార్మిక సమస్యలను పరిష్కరించాలని, బోనస్ మరియు ఈఎస్ఐ లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు ఇవ్వాలని కోరుతూ కార్మికులందరికీ జీతభత్యాలు పెంచాలని డిమాండ్ చేస్తూ 3 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు మేనేజ్మెంట్ వారు చర్చల ప్రక్రియ మొదలుపెట్టలేదని, దఫాదఫాలుగా కార్మిక వర్గం తరపున యాజమాన్యానికి వినతిపత్రం ఇచ్చి ఉన్నామని తెలియజేశారు. అయినా కానీ మేనేజ్మెంట్ కార్మిక విషయాల పట్ల పరిష్కరించకుండా తాత్సారం చేస్తూ ఉందని అన్నారు. ఇది సరైంది కాదని మేనేజ్మెంట్కి తెలియజేస్తూ అత్యంత ప్రజాస్వామ్య పద్ధతిలో తమ నిరసన కార్యక్రమాన్ని చేపట్టామని, మేనేజ్మెంట్ సడన్గా ఫ్యాక్టరీ గేట్లకు తాళాలు వేశారని, తక్షణం గేట్లు తెరిచి కార్మికులందరికీ పని కల్పించాలని మేనేజ్మెంట్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో చెలో deputy commissioner of labour DCL Eluru కార్యాలయం వద్ద తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ధర్నా చేపట్టబోతున్నామని మేనేజ్మెంట్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమానికి Gautami agro industry staff and workers union అధ్యక్షులు బెజవాడ పద్మ, అలీసమ్మ, రంగమ్మ, చిన్నరాణి, లక్ష్మి, అనసూయ, మోతిక భవానీ, కోటేశ్వరరావు, సూరిబాబు, లిల్లీ పుష్ప, బేబీ రాణి, సత్యవతి, శంకర్, శ్రీనివాస్, వర్మ, రమణ, సావిత్రమ్మ, కృష్ణ తదితరులు నాయకత్వం వహించారు.
పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి ఏలూరు ఐఎఫ్టి అనుబంధ Gautami agro industry staff and workers union ఆధ్వర్యంలో ఈరోజు ఫ్యాక్టరీ వద్ద పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కరించాలని, కార్మికులకి ఇవ్వాల్సినటువంటి బోనస్ ఇవ్వాలని, అదేవిధంగా సంవత్సరంకోసారి ఒడంబడిక ఒప్పందం ఏదైతుందో జీతాల పెంపుదల ఒప్పందం ఖచ్చితంగా జీతాలు పెంచాలని, పనిచేస్తున్న కార్మికులందరికీ పూర్తిగా ఫ్యాక్టరీలో ఉపాధి కల్పించాలని, ఎవరిని వెనక పంపించేటటువంటి ఆలోచన చేయొద్దని కోరుతూ ఈరోజు ప్రదర్శన ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. మేనేజ్మెంటు తక్షణం వచ్చి చర్చల ప్రక్రియ మొదలు పెట్టాలని తెలియజేస్తున్నాం. ఇప్పటికే డిమాండ్ పత్రాన్ని ఇచ్చి 2 నెలలు రమారమిగా అవుతున్నది. కానీ యాజమాన్యం అలసత్వం చేస్తున్నారు. ఇది సరైనది కాదు. కార్మిక వర్గంలో అండ్రస్ట్ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కనుక తక్షణం మేనేజ్మెంట్ వచ్చి కార్మిక సమస్యలు పరిష్కరించాలి, జీతభత్యాల పెంపుదల కోసం ఆలోచన చేయాలి, పెండింగ్లో ఉన్న బోనస్ని ఇవ్వాలని చెప్పేసి ఎవరైతే కార్మికులకు ఉపాధి లేకుండా కొంతమంది వెనక్కి వెళ్ళిపోతున్నారో కార్మికులందరికీ పని కల్పించాలి, ఉపాధి కల్పించాలని కోరుతూ ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. మేనేజ్మెంట్ తక్షణం రాకపోతే మా యొక్క భవిష్యత్తు కార్యక్రమాన్ని చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.